జమ్మూ కాశ్మీర్లో హిందువులను టార్గెట్గా చేసి అత్యంత కిరాతకంగా ఉగ్రవాదులు హతమార్చడం దుర్మార్గమని ఏబీవీపీ నాయకులు అన్నారు. జిహాదీ ఉగ్రవాదులు దేశంలోని మెజార్టీ వర్గాలను లక్ష్యంగా చేసుకుని హింసకు పాల్పడుతున్నాయని అన్నారు.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో 27 మంది పర్యాటకులను ఉగ్రవాదులు కాల్చి చంపడాన్ని నిరసిస్తూ ఏబీవీపీ ఆధ్వర్యంలో బుధవారం నల్గొండ పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లో అంతటి నరమేధం జరిగితే సెక్యులరిస్టులు ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు. పాకిస్తాన్ ప్రోద్బలంతోనే భారతదేశంలో ఉగ్రదాడులు జరుగుతున్నాయని అన్నారు. ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం న్యాయం చేయాలని, హిందువులను అత్యంత కిరాతకంగా హతమార్చిన ఉగ్రవాదులను పట్టుకుని అంతే కిరాతకంగా మట్టుపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ సంయుక్త కార్యదర్శి సిలివేరు శివ, పాలకూరి శివ, సంపత్, విఘ్నేష్, శంకర్, చందు, అరవింద్, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు స్థానిక ఎన్టీఆర్ చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఏదైతే భారతదేశం నలుమూలల నుండి జమ్మూ కాశ్మీర్కి సమ్మర్ హాలిడేస్లో కొంతమంది హిందువుల కుటుంబాలు టూరింగ్కి వెళ్తే అక్కడే ఉన్న జిహాద్ ఉగ్రవాదులు ఏదైతే ఈ టూరింగ్కి వెళ్ళిన హిందువులను అతి కిరాతకంగా చంపేయడం జరిగింది. ఏదైతే ఈరోజు సెక్యులర్ వాదులమని చెప్పుకునే హిందువులు ఈ దేశంలో ఈరోజు సెక్యులర్ వాదమని చెప్పుకునే ఇంకా ఇతర మతస్థులు ఈరోజు ఈ జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఘటనకు ఎవరు కూడా 24 గంటలు గడుస్తున్నా ఎవరు కూడా నోరు ఎందుకు మెదపడలేరని ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అడుగుతుంది. వెంటనే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే ఉగ్రదాడిలో హిందువులను అతి కిరాతకంగా చంపేసిన కుటుంబాలకు న్యాయం చేయాలి. అదేవిధంగా గతంలో ఏ విధంగా అయితే సర్జికల్ స్ట్రైక్ చేసి ఉగ్రవాద స్థావరాలను ఏ విధంగా కూల్చిరో ఈ యొక్క ఘటనలు దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా ఆ ఉగ్రవాద స్థావరాలను అవసరమైతే పాకిస్తాన్ పైన ప్రపంచ యుద్ధం చేయడానికి కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం వెనకడుగు వేయొద్దని ఈ యొక్క నల్గొండ గడ్డ నుంచి హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క ఉగ్రవాదులను హతం చేసే వరకు ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూనే ఉంటుందని తెలియజేస్తూ జై హింద్, జై భారత్.